Hello everyone, welcome to Thindham Ra.
ఓవెన్ లేకుండా, ఎగ్స్ లేకుండా ఇంట్లోనే ఈజీగా టేస్టీగా బెల్లంతో కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మనం ఈ న్యూ ఇయర్కి ఈ కేక్ని చేసి పిల్లలకు పెట్టండి, చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. టేస్టీగా ఎలా తయారు చేయాలో చూడాలంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకండి. మీ అందరికీ ముందుగానే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తున్నాను. అందరికీ wish you happy new year. ఈ కొత్త సంవత్సరంలో మీరు అందరూ ఆరోగ్యంగా అన్ని పనుల్లోని విజయాలు సాధిస్తూ మంచిగా ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఈ కేక్ తయారు చేయడానికి ఒక కప్పు నిండుగా సుజీ రవ్వ తీసుకుంటున్నానండి. అదే బొంబాయి రవ్వ అండి. అదే కప్పుతో 3/4 కప్పు బెల్లం పొడి తీసుకోవాలి. రవ్వని ఒక బౌల్లో వేసుకోవాలి. ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3/4 కప్పు బెల్లం పొడి వేసుకోవాలి. ఈ రవ్వ బెల్లం పొడి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ రవ్వని బెల్లం బాగా కలిసేలా కలుపుకోవాలి. కాచి చల్లార్చుకున్న పాలు ఉంటాయి కదండి, ఆ పాలు 3/4 కప్పు తీసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పాలన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఈ పాలు రవ్వ బెల్లము బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ న్యూ ఇయర్కి మనం బయటికి వెళ్ళి కొనే బదులు ఇంట్లోనే చక్కగా ఈజీగా ఇలా టేస్టీగా చేయండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తూ తింటారు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. కేక్స్ చేయాలంటే ఓవెన్ ఉండాలి, అలాగే ఎగ్స్ కూడా తప్పనిసరిగా ఉండాలంటారు కదండి. కానీ అలా అక్కర్లేకుండా ఇంట్లోనే చక్కగా ఈజీగా ఉన్న వాటితోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ రవ్వ పాలు బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత మూత పెట్టి అరగంట పైన నానబెట్టుకోవాలి. స్టవ్ పైన దళసరి గిన్నె కానీ లేకపోతే ఇలా కుక్కర్ కానీ పెట్టుకోవాలి. దాంట్లో ఇసుక వేసుకోవాలి. మీ దగ్గర ఇసుక ఉంటే ఇసుక వేసుకోండి, లేదంటే స్టాండ్ ఒకటి పెట్టుకున్నా సరిపోతుంది. ఇసుకని వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేడవనివ్వాలి. ఈ కేక్ కావాల్సినవి రిఫైండ్ ఆయిల్ తీసుకోవాలి. మొత్తం రిఫైండ్ ఆయిల్ తోటి చేసుకోవచ్చు, లేకపోతే నెయ్యి కరిగించి వేసుకుని కూడా చేసుకోవచ్చు. ఇక్కడ అవుతున్న అరకప్పు రిఫైండ్ ఆయిల్, ఓ పావు కప్పు కరిగించి పెట్టుకున్న నెయ్యిని వేసుకుంటున్నాను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అలాగే బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. మీకు నచ్చిన వెనీలా ఎసెన్స్ కానీ, మీ దగ్గర ఏ ఎసెన్స్ ఉంటే ఆ ఎసెన్స్ కానీ వేసుకోవచ్చు. ఒక కేక్ చేసుకోవడానికి ఒక గిన్నె కానీ ఇలా మౌల్డ్ కానీ ఉంటే కనుక దాంట్లో ఒక పేపర్ వేసి నెయ్యి రాసి పక్కన పెట్టుకోవాలి. పేపర్ వేయకపోతే కనుక కొంచెం గోధుమ పిండి వేసి గిన్నె అంతటికి బాగా పట్టేలా కలుపుకోవాలి. చక్కగా అరగంట నానబెట్టుకున్నాం కదండి, పిండి ఎంత బాగా నానిందో చూడండి. మీరు నానబెట్టుకున్న రవ్వ కనుక కొంచెం పెద్దదిగా ఉంటే కనుక ఇలా కలిపిన వెంటనే నానబెట్టుకున్న తర్వాత మిక్సీలో వేసుకుంటే కనుక కేక్ చాలా బాగా వస్తుంది. తర్వాత దీంట్లో ఒక అర స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, వాటిని కొంచెం వేసుకోవాలి.
మీకు నచ్చిన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. టూటీ ఫ్రూటీ ఉంటే కనుక ఆ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇవే వేసుకోవాలని ఏమీ లేదు, మీ దగ్గర ఏముంటే వేసుకోవచ్చు. తర్వాత నూనె కొలిచి పెట్టుకున్నాం కదా, నూనె కూడా వేసుకుని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. ఒకే డైరెక్షన్లో చక్కగా ఇలా గరిటెతో మొత్తం అంతా కలుపుకోవాలండి. ఒక 2 నిమిషాలు బాగా కలిపి పెట్టుకోవాలి. దీనివల్ల అన్నీ బాగా కలుస్తాయి. రవ్వ కనుక కొంచెం పెద్దది ఉంటే కనుక మిక్సీలో వేసుకోవడం మటుకు మర్చిపోకండి. తర్వాత మనం నూనె రాసి పెట్టుకున్నాం కదండి, ఆ గిన్నెలో మనం కలిపి ఉంచుకున్న మిశ్రమాన్ని అంతా వేసుకోవాలి. ఈ మిశ్రమం అంతా గిన్నెలో వేసిన తర్వాత 2-3 సార్లు ఇలా నేలపైన కొట్టాలి. దీనివల్ల పిండి అంతా చక్కగా స్ప్రెడ్ అవుతుంది. మీరు కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. ఇవే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలని ఏమి లేదండి, మీ దగ్గర ఏముంటే కనుక డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకోవచ్చు. 10 నిమిషాలు ఇసుకను బాగా వేడి చేసుకోవాలి. ఇసుక కొంచెం వేడి ఎక్కిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకుని దాంట్లో ఒక స్టాండ్ వేసుకోవాలి. మనం కేక్ మిశ్రమం వేసుకున్నాం కదండి, ఆ గిన్నెని పెట్టుకోవాలి. గిన్నె పైన కొంచెం లోతుగా ఉండే ప్లేట్ని పెట్టుకోవాలి. ఒక 40 నిమిషాలు సిమ్లోనే పెట్టుకుని కేక్ను ఉడికించుకోవాలి. ఒక 40 నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలి. చక్కగా ఉడికించుకోండి. కేక్ ఎంత బాగుందో, డ్రై ఫ్రూట్స్ అన్నీ చక్కగా ఉన్నాయి చూసారా, చూస్తే నోరు ఊరిపోతుంది కదండి. ఇలా చాకు పెట్టి గుచ్చి చూసుకోవాలి. పిండి అంటుకోపోతే కనుక చక్కగా ఉడికినట్టండి కేకు. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఈ గిన్నెని తీసి పక్కన పెట్టిన చల్లారనివ్వాలి. స్టవ్ పైన గిన్నె ఉంచితే కనుక కొంచెం మాడినట్టుగా ఉంటుంది. బాగా చల్లారిన తర్వాత చాకుతో చుట్టూ కదుపుకోవాలి. దీనివల్ల అంచులన్నీ చక్కగా విడి కేక్ బాగా వస్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కేకు, చూస్తేనే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. బయట పోయి డబ్బులు పెట్టి కొనుక్కునే బదులు ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఈ కేక్ గిన్నెను ఒక ప్లేట్ పైన బోర్లించి పైన ఇలా కొట్టాలండి. ఇలా కొడితే కనుక కేకు చక్కగా విడి ఇలా ప్లేట్లోకి వచ్చేస్తుంది. చూడండి గిన్నెకి అస్సలు అంటుకోలేదు, చాలా బాగా వచ్చింది కేకు. మనం కింద పేపర్ వేసుకున్నాం కదండి, ఆ పేపర్ని స్లోగా తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కేకు, చూస్తే నోరు ఊరిపోతుంది కదండి. పిల్లలు ఎంజాయ్ చేస్తూ తింటారండి, అంత బాగుంటుందండి కేకు. చూడండి కింద మాడిపోకుండా మంచి కలర్ఫుల్గా ఉంది కదండి కేకు, చక్కగా స్పాంజీలా వచ్చింది. తర్వాత వేరే ప్లేట్ పైకి మళ్ళీ బోర్లించుకోవాలి. అప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ పైకి వస్తాయి. మీకు నచ్చిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ అందరూ ఈజీగా చేసుకోవచ్చండి. ఈ న్యూ ఇయర్కి తప్పనిసరిగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. మా వీడియోని లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది.
చూశారు కదండి, ఓవెన్ లేకుండా ఇంట్లో ఉన్న వాటితోటే కేక్ ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో మీరు కూడా ఈ విధంగా తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు తప్పనిసరిగా పంపండి. ఈ కేక్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ wish you happy new year. ఈ కొత్త సంవత్సరం అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.